బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా నంబులపూలకుంట మండలం పరిధిలోని తెలుగుదేశం కూటమికి సంబంధించి బీజేపీ మరియు జనసేన ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ తెలుగుదేశం అభ్యర్థి కదిరి శాసనసభకు పోటీ చేస్తున్న కందికుంట వెంకట ప్రసాద్ కు ఘనమైన మెజారిటీ సాధించాలని ఉద్దేశంతో ఈ రోజు బుధవారం నంబులపూలకుంట మండలంలోని వివిధ వీధులలో తిరుగుతూ విస్తృతంగా ప్రచారం చేశారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం గెలిస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని వారు తెలియజేస్తూ ఈ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ జెడ్పీటీసీ కేపీ అంజన్న నాయుడు, దండే రవి, పాలగిరి భాష, తోపురెడ్డి శివారెడ్డి, వంకమద్ది రవి, కృష్ణమాచారి, డి శ్రీనివాసులు, దండే గంగాశేఖర్, రాహుల్, గంగులప్ప పాల్గొన్నారు.
మర్చిపోద్దు. చంద్రబాబు నాయుడు వస్తేనే ఏడు వేలు వచ్చేది, మళ్ళీ నాలుగు వేలు వస్తుంది, మళ్ళీ నాలుగు నాలుగు వేలు వస్తుంది. మర్చిపోద్దు, మర్చిపోద్దు. సైకిల్ గుర్తుకు ఆ రెండు బాక్సులు ఉంటాయి, రెండు దాని సైకిల్ మీదే వస్తాను నువ్వు, సైకిల్ మీదే వస్తాను, సైకిల్ మీద. మూడు సిలిండర్లు ఫ్రీ, మూడు సిలిండర్లు ఫ్రీ. ఏం అయిపోయింది గంగశేఖర?
బాగా త- తడిచిపోయినావు నువ్వు. ఆ.
నాలుగు వేలు
చిన్నగా నడచండి. ఇంకా పద్దెనిమిది వరకు ఉన్నారు ఇళ్ళ కాడ. మనం రేపు నుంచి సాయంత్రం చేద్దాం. కాండి కాండి.
చంద్రబాబు నాయుడు వస్తానే ఫస్ట్ ఏడు వేలు పింఛన్ వస్తుంది ఫస్ట్ నెల, మళ్ళీ నాలుగు నాలుగు వేలు వస్తుంది, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ.
రవీనా.
పట్టుకో, అయ్యప్ప చెప్తా మళ్ళీ వచ్చి.
ఇంపార్టెంట్గా పది ఫోటోలు పెట్టుకున్నాను.